జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారం రోజులు ఒకరోజైనా చేనేత వస్త్రాలు ధరిద్దామని, చేనేతను చిరస్థాయిగా నిలుపుదామని అన్నారు. చేనేత అంటే వస్త్రం కాదు, జీవన విధానమని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. పల్నాడు కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా చేనేత కార్మికులు నేసిన బట్టలను పరిశీలించారు. చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకు చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. చేనేత రంగాన్ని నారా లోకేష్ ప్రత్యేకంగా అభివృద్ధి చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారని తెలిపారు. అదే స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం అభివృద్ధి చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు గారు మరియు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.